Hi friends, welcome to my channel. ఈ టుడే రెసిపీ వచ్చేసి అరటికాయ చిప్స్. అరటికాయలు 2, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పక్కన పెట్టుకోవాలి. తయారు చేసే విధానం: ముందుగా అరటికాయను తీసుకొని పీల్ సైడ్లో కట్ చేసి పీల్ చేసుకోవాలి. అరటికాయని మొత్తం పీల్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొంచెం పెరుగు వేసి అరటికాయలను కలర్ మారకుండా ఉంచాలి. అందులో ఉప్పు కూడా యాడ్ చేయాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక స్లైసర్తో స్లైస్ చేసుకోవాలి. అరటికాయలు ఒకసారి కలపాలి. ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు పోసి ఉప్పు హాఫ్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్ వేసి కలిపి ఆ మిశ్రమంలో వేసి గోల్డెన్ కలర్ వచ్చాక ఒకసారి కలుపుకొని 2 to 3 minutes ఉంచుకోవాలి. సౌండ్ మగ్గినాక స్ట్రెయినర్ సహాయంతో చిప్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్ట్రెయినర్ సహాయంతో ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. స్లైసర్తో స్లైస్ చేసి చివరగా అరటికాయ చిప్స్ is ready. కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసి చివరగా subscribe my channel. Thank you for watching.